ఈ 8-9లో రోమపత్రిక అదే. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల, అనగా మీకు ఒక అడ్రస్ తెలియపరుస్తుంది దేవునికి. దేవుడు అడుగుతాడు, నువ్వు ఎక్కడ ఉంటున్నావు అని అడిగితే ఈ ఆత్మ చెప్పిద్దంట, ఫలానా ఇక్కడ ఉంటున్నాడు ఆయన, ఆయనతో నేను కూడా ఉంటున్నానని. ఫలానా ఆమె ఇక్కడ ఉంటుంది, ఆమెతో నేను కూడా ఉంటున్నానని. అందుకనే వాక్యం సెలవిస్తున్న అంశాన్ని మనం చూసుకోగలుగుతున్నట్టయితే ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల, రెండవది మీరు ఆత్మ స్వభావము కలిగిన వారే కానీ శరీర స్వభావము కలిగిన వారు కారు. అంటే కింద భాగంలో పుట్టినోట్లో చూసుకున్నట్టయితే ఆ ఆత్మ ఎందున్న వారే కానీ శరీరం ముందు ఉన్నవారు కారు. శరీరం ముందున్నవారు కాదు, ఆత్మ ఎందున్నవారే. అంటే ఇప్పుడు శరీరం మనకుంది, మరి ఇప్పుడు శరీరం ముందు ఎట్లా లేము మనం అంటే, మన మాటలు, మన చూపులు, మన తలంపులు, మన క్రియలన్నీ కూడా ఆత్మానుసారముగా అవి నింపబడితేనే ఇప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్ మనం చెప్పుకోవడానికి, మన నివాస స్థలము చెప్పుకోవటానికి అర్థమవుతుందా? ఆయన నేను వెళ్ళి మీకు నివాస స్థలములను సిద్ధపరుస్తానని పరిశుద్ధుడిగా ఆయన వాగ్దానం చేశాడు. పరలోకంలోనే కాదు నివాస స్థలాలు, భూమి మీద కూడా నీతో నివాసం ఉండేటువంటి ఆత్మ ఇక్కడ ఉంది. అర్థమవుతుందా? మనం అందరం అనుకుంటాం చచ్చిపోయిన తర్వాత వెళ్తే వెళ్దాం, లేదు లేదా ఆ దేవుడు ఏం చేస్తాడు మనల్ని అని అనుకుంటాం. సెంటు భూమి ఇస్తాడా లేకపోతే ఒక గది ఇస్తాడా తెలీదు అని అనుకుంటాం. ఆయన ఇచ్చేటువంటి వాగ్దానము అది తప్పక నెరవేరిద్ది పరిశుద్ధుల విషయాలలో, హతసాక్షుల విషయాలలో. అయితే ఈ భూమి మీద సాతానుడు నిన్ను గలిబిలి చేయకోకుండా, ఈ భూమి మీద సాతానుడు నిన్ను లోకానుసారంగా పడివేయకోకుండా, ఈ భూమి మీద సాతానుడు నిన్ను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టకుండా కూడా ఇప్పుడు నువ్వు ఉంటున్న నివాసంలో కూడా ఆయన నివాసముగా మార్చబడి జరగబోయే సంగతుల గురించి ఆయన నీకు వివరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు నీ ఇంట్లో. అదే కదా ఇక్కడ చెప్పింది, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం కలిగిన వారే కానీ శరీర స్వభావం కలిగిన వారు కారు.